హాయ్ ఫ్రెండ్స్, అందరికీ మన వీడియో కనుక మొదటిసారి చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదేంటి డప్పులతో ఇంత హడావడి హడావడిగా ఉందనుకుంటున్నారు? ఇదేంటనేది తెలుసుకోవాలంటే వీడియో లాస్ట్ వరకు చూడండి. ఎంతో చక్కగా ఉంటుందండి వీడియో, చాలా చాలా బాగుంటుంది. ఇన్ని పశువులు ఒకే చోట ఉన్నాయి ఏమిటనుకుంటున్నారా? మనం చెప్తుంటారు కదండి, దేశానికి వెన్నుముక రైతు అనేసి. అలాంటి రైతుకు వెన్నుముకలా పనిచేసేవి పశువులండి. అలాంటి పశువులకి ఏదో ఒక స్పెషల్ డే అంటూ ఒకటి ఉండాలి కదా. అలా ఊరు ప్రజలందరూ నిర్ణయించుకొని ఇలా ప్రతి సంవత్సరం కూడా పండగ అనేది చేస్తుంటారండి. చాలా చక్కగా చేస్తారు పండగ అనేది. గుడి 1 కిలోమీటర్ తర్వాత ఉంటుందండి గుడి. గుడి అంటే ఏం గుడి కాదు, వేప చెట్టే. వేప చెట్టును ఒక తల్లిలా భావించి, తల్లి పేరు పసరమాలమ్మ తల్లి అండి. తల్లికి పశువులతో మంచిగా పండగ అనేది చేస్తారు. ఊర్లో నుంచే స్టార్ట్ అవుతుంది పండగ. చూశారు కదా, డప్పులతో మంచిగా ఊర్లో నుండే పండగ అనేది స్టార్ట్ అవుతుంది. అలా స్టార్ట్ అయిన పండగకి ఊర్లో ఉన్న ప్రజలందరూ కూడా అక్కడికి చేరి పశువులు మంచిగా పట్టుకుంటారండి. పట్టుకుంటుంటే చూశారు కదా, నీళ్ళు అనేవి జల్లుతున్నారు. అలాగా అందరు కూడా పళ్ళాలతోని పైన పసుపు కుంకాలు చీరలు తల్లికి పెట్టుకోవడానికి పళ్ళాలతో పట్టుకొని అలా చేతితో నీళ్ళు అనేది పట్టుకుంటారు. పసుపు నీళ్ళు మంచిగా వాటికి ఆరోగ్యంగా ఉండాలని అక్షింతలు పసుపు నీళ్ళు జల్లుతుంటారండి ప్రజలు. చాలా చక్కగా చేస్తారండి పండగ అయితే. అలా జనం అందరూ కూడా తల్లి గుడి దగ్గర చేరుకునే వరకు కిలోమీటర్ దూరంలో కూడా పశువుల్లో నుంచోబెడతారు. ఊర్లో ఉన్న పశువులన్నింటినీ కూడా నుంచోబెడతారు. అలాగా అలా చూసారు, పొలిమేరల దగ్గర అలా ముగ్గుల్లా అవన్నీ కూడా వేస్తారండి. పండగ రోజు అలా వేస్తారనమాట. చాలా బాగా చేస్తారండి పండగ అయితే. అక్కడికి పండగ అనేది వెళ్ళిపోయిన తర్వాత ఇంక ఈ పశువులు ఎవరి పాకల దగ్గరికి పశువులు అయితే తీసుకెళ్ళిపోతారు. అలా నీళ్ళు అనేది మంచిగా జల్లిన తర్వాత ఇక తీసుకెళ్ళిపోతారండి. మేము కూడా లాస్ట్లో కొంచెం చాలా లాస్ట్లో వెళ్ళాం. ఫస్ట్ అస్సలు ఖాళీ ఉండదండి. లాస్ట్లో కొంచెం వీడియో తీయడానికి ఫ్రీగా ఉంటుంది అనేసి లాస్ట్లో వెళ్తున్నాం. ముందు పండగ అనేది ముందు వెళ్తుంది అనమాట. ముందైతే అసలు ఖాళీ ఉండదు.
ఇంకా గుడి దగ్గర అయితే ఇంక చెప్పనవసరం లేదు, వర్షాకాలం కదా. వినాయక చవితి తరువాత దసరాకు ముందు చేస్తారండి ఇది. నెక్స్ట్ వీక్ మళ్ళీ నవరాత్రులు స్టార్ట్ కదా, ఇంక చేయకూడదు. అందుకు చూసారు కదా ఎంత జనం ఉన్నారో. మధ్యలో చేస్తారనమాట, లక్షవారం పూట చేస్తారండి ఈ పండుగ అనేది. అస్సలు ఖాళీ ఉండదు వర్షాకాలం వల్ల, బురద బురద తొక్కుకొని తొక్కుకొని వెళ్ళిపోతుంటారండి ఆ గుడి దగ్గరికి. చూడండి మీరే, చాలా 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 బాగుంటుంది అసలు పండగ అనేది. ఎప్పుడు చూసుండ్రు కూడా మీరు. చూడండి, లైవ్లో అదే వీడియోలో చూపిస్తున్నాను, మీరు ఎప్పుడు చూసుండ్రు అనేసి. చాలా చక్కగా అయితే అందరూ ఎంజాయ్, ఇంకా యూత్ కుర్రలు అయితే మంచిగా ఎంజాయ్ చేసుకుంటూ వెళ్తారండి. చూడండి, వాళ్ళు లాస్ట్లో చూపిస్తున్నాను కదా, వీళ్ళు కుర్రాళ్ళు అందరూ కూడా మంచిగా ఎంజాయ్ చేసుకుంటూ వెళ్తారు. ఇక అందరూ మేము కొంచెం గుడి దగ్గర ఖాళీ అయిన తర్వాత మేము అనేది వెళ్ళామండి, లేకపోతే అస్సలు కుమ్మేస్తారు మొత్తం బురద బురద ఉండడం వల్ల. ఇక అక్కడైతే ఒక నాలుగు పిక్స్ అయితే తీసుకున్నాం. అన్నయ్య, నేను, చెల్లి, అక్క అందరం అయితే పిక్స్ తీసుకొని అందరూ చీరలు అగో చూసారు కదండి ఆ గుడి. అదే గుడి ఏమి కాదు, వేప చెట్టే. మంచిగా పూజించుకున్న తర్వాత మా నాన్న అయితే ఒక 5 కేజీలు బండ ఉంటుంది, ఆ కోడిని అయితే కోస్తే మంచిగా వండుకొని గారెలు, చికెన్ కర్రీ మంచిగా వండుకొని తిన్నాం. అంతే ఫ్రెండ్స్ ఈ వీడియో. బాయ్. సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోవడం.